సంగారెడ్డి జిల్లా ప్రాంతానికి చెందిన కోటగల్ల శివరామకృష్ణకు ముషీరాబాద్లోని సిటీ కల్చరల్ ఆడిటోరియంలో Asia International Cultural Research University chairman lion Akula Ramesh గారు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. సంగారెడ్డి జిల్లాలో శివరామకృష్ణ సామాజిక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎమ్మార్పీఎస్లో సంగారెడ్డి జిల్లా యువసేన కన్వీనర్గా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీలో కీలక యువ నాయకుడిగా పనిచేస్తూ సునీతమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మరియు జిల్లాలోని ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. డాక్టర్ శివరామకృష్ణ మాట్లాడుతూ Asian Vedic International Research University వారు మరియు స్ఫూర్తి International World Book of Record వాళ్ళు నాకు సోషల్ సర్వీస్లో భాగంగా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. నా జీవితంలో ఎంతో ముఖ్యమైనది. అదేవిధంగా ఇకముందు మరింత ఉత్సాహంగా సామాజిక సేవలు చేస్తానని అన్నారు.
Okay, ready sir, ready sir.
Krishna Sharma గారు రెడీగా ఉండాలండి, వచ్చారా?
ఓకే.
నెక్స్ట్ వివిఎస్ నారాయణ గారు ఉన్నారా? రెడీగా ఉండాలి, ఉండండి.